ఈరోజు దర్శిలో ఉన్నటువంటి బిఎస్ఆర్ భవన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఈరోజు లిస్టులో దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన పేరు ప్రకటించడం పట్ల ఈ మీటింగ్ పెట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలతోటి, అభిమానులతోటి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులతోటి ఆయన కొద్దిసేపు మాట్లాడారు. ఈయన మాట్లాడినటువంటి విషయాల పట్ల BSR న్యూస్ తరపు నుంచి నేను విశ్లేషణగా నేను చెప్తున్నటువంటి అంశాలు ఏంటి అంటే, 2009లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని దగ్గరగా చూసినటువంటి వ్యక్తులు ఇప్పుడు కనుక దగ్గరగా ఆయన పరిశీలించి చూసినట్లయితే ఒక స్పష్టమైనటువంటి మార్పును గమనించవచ్చు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక పరిణతి పొందినటువంటి మహా నాయకుడిలాగా ఆయన మాటలు ఉన్నాయి. అలాగే ఆయన మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా చాలా అనుభవపూర్వకంగా, చాలా రియాలిటీగా, అంటే ట్రాన్స్పరెంట్గా ఆయన మాట్లాడటం జరుగుతుంది. చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఆయన మాట్లాడటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఆయన మాట్లాడిన స్పీచ్లో మనం గమనించాల్సిన విషయాలు ఏంటి అంటే, చాలా ముఖ్యమైన పాయింట్స్ చెప్పారు ఆయన. నేను దర్శి నియోజకవర్గ ప్రజలకి సేవ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానని, నాకు ఎలాంటి మినిస్టర్ పదవులు లాంటి కోరికలు అలాంటివి ఏమీ లేవు. చాలామంది అంటుంటారు నాతోటి, అన్నా ఈసారి ఎమ్మెల్యేగా మనం గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మినిస్టర్ దాకా వెళ్ళాలన్నా అని చెప్పి అంటూ ఉంటారు. వాళ్ళది అభిమానంతో వాళ్ళు అన్నారేమో. కానీ నాకైతే నేను 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో అసెంబ్లీలో ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు జగనన్నతోటి అసెంబ్లీలో ఉండాలని, అలా ఉండి నేను నా రాజకీయ గురువు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తున్న నేను మా నాన్నగారి యొక్క ఆశయ సాధన కోసం మా నాన్నగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రజా జీవితంలో ఉంటూ మన దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవ చేయాలి, వారిని ఇంకా అభివృద్ధి చెందించాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందించాలనేటటువంటి తపనతోనే నేను ఉన్నాను తప్ప ఏదో ఎన్ని సంవత్సరాలు ఉన్నాం కదా ఎమ్మెల్యేగా చేసాం మళ్ళీ మినిస్టర్గా వెళ్ళాలనేటువంటి కోరికలు నాకేమీ లేవు. ఇప్పటికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఒక సామాన్య కార్యకర్తలాగా నేను ఉండి ఇక్కడ మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను నాకు చేతనైనంత స్థాయిలో చాలా గొప్పగా, చక్కగా, అద్భుతంగా మీ అందరికీ అభివృద్ధి చెందించే దిశగా నేను ముందుండాలనేది నా కోరిక అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. అలాగే ఇంకా లోతుగా ఆయన చెప్పిన మాటలు మనం పరిశీలిస్తే, చాలామంది బయట అనుకోవచ్చు, బూచేపల్లి శివన్న వాళ్ళ ఇంటికి వెళ్తే మనల్ని రాణిస్తారా, కనీసం తలుపు తీస్తారా, అసలు మాట్లాడతారా, లేదంటే ఆ నాయకుడిని తీసుకురండి ఈ నాయకుడిని తీసుకురండి అంటారేమో, అనేటటువంటి అపోహలు అవన్నీ అది కాదు. నేను ఎప్పుడైనా మిమ్మల్ని వద్దన్నానా? నన్ను అడగండి, నేనేమైనా కాదంటున్నానా? నేను డైరెక్ట్గా ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా నాతో మాట్లాడొచ్చు, డైరెక్ట్గా నన్ను సంప్రదించండి, డైరెక్ట్గా నన్ను కలవండి, నేను మాట్లాడతాను, నేను మీ మాట వింటాను, నేను మీతో మాట్లాడతానని చెప్పి చెప్పారు. అలాగే ఎవరికి నాకు మధ్యలో ఎవరు నాయకులు అవసరం లేదని చెప్పి కూడా స్పష్టంగా చెప్పారు. ఆ నాయకుడి ద్వారా ఈ నాయకుడి ద్వారా రావాల్సిన అవసరం లేదు, మీరు నేరుగా నా దగ్గర రావచ్చు, నేరుగా నాతో మాట్లాడొచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే అందరూ నాకు సమానమే, ఒకళ్ళకి నీళ్ళు ఇచ్చి ఇంకొకరికి మజ్జిగ ఇచ్చడం కాదు. ఇక్కడ నీళ్ళు ఇస్తే అందరికీ నీళ్ళే ఇవ్వడం జరుగుతుంది, ఇక్కడ మజ్జిగ ఇస్తే అందరికీ మజ్జిగనే ఇవ్వడం జరుగుతుంది, ఇలా అలా తారతమ్యాలు ఏమి లేవని చెప్పి చాలా స్పష్టంగా హార్ట్ఫుల్గా ఆయన చెప్పడం మనం చూడొచ్చు. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, ఇటీవలి కాలంలో ఇన్ఛార్జ్గా ఇచ్చిన తర్వాత నుంచి నేను చాలా మందిని కలవటం జరిగింది, చాలా మందితో మాట్లాడటం జరిగింది. అయితే ఎక్కువ సమయం నేను మాట్లాడలేకపోయాను, ఎక్కువ సమయం నేను వారితో సంభాషించలేకపోయాను. ఇప్పుడు చాలా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరితో మాట్లాడతాను, వీలైనంత ఎక్కువ సమయం మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చాలా చక్కగా ఆయన వివరించే ప్రయత్నం చేశారు. అలాగే బూచేపల్లి వెంకయ్య గారు మాట్లాడుతూ, మా అబ్బాయి శివప్రసాద్ రెడ్డిని మీరు మరొకసారి ఆశీర్వదించాలని కోరుకుంటున్నానని. అయితే ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి యొక్క కరిష్మా ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఆయన వేసే అడుగులు, ఆయన మాట్లాడే విధానం, ఆయన పలకరించే విధానం అవన్నీ కూడా చాలా చాలా మెచ్యూరిటీ లెవెల్లో ఉన్నాయి. అది ఖచ్చితంగా మనం చూసి చెప్పొచ్చు. అలాగే ఇక్కడ మనం ఒకటి గమనిస్తే, 2004లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శిలో అడుగుపెట్టినప్పుడు ఏ విధంగా అయితే ప్రజలందరూ ఆయనకి పట్టం కట్టారో, ప్రజలందరూ ఎంత గొప్పగా ఆయనకి సపోర్ట్ చేశారో, అంతే స్థాయిలో ఇప్పుడు కూడా అంతే గొప్పగా ప్రజలు ఆయన ఆదరిస్తారనేది ఇప్పుడు మనకి అర్థమవుతున్నటువంటి విషయం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడే విధానంలో చాలా మార్పు వచ్చింది. ఆయన పలకరించే విధానం చాలా చక్కగా ఉంది. ఖచ్చితంగా ఒక రాటు తేలినటువంటి రాజకీయ నాయకుడు, పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకుడు, విలువలు తెలిసినటువంటి రాజకీయ నాయకుడుగా ఆయన మనం గుర్తించవచ్చు. చాలా చక్కటి విధానంలో అన్ని విషయాల పట్ల అనుసరిస్తున్న మనం గ్రామస్థాయి, మండల స్థాయి నాయకులతో ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు కావచ్చు, తర్వాత కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తుల పట్ల ఆయన వ్యవహరించే తీరు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా మెచ్యూర్డ్ లెవెల్, చాలా మెచ్యూర్డ్ లెవెల్తో ఆయన ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈరోజు ఆయన మాట్లాడినటువంటి స్పీచ్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు చాలా గొప్పగా వ్యవహరిస్తున్నారు ప్రతి విషయంలో. ఇదే వ్యవహారం ఆయన కంటిన్యూ చేసుకుంటే ఖచ్చితంగా ఆయన ప్రభంజనం సృష్టిస్తారు దర్శిలో ఈసారి చెప్పొచ్చు. ప్రస్తుతం వరకు ఉన్నటువంటి విషయాలను బట్టి చెప్పొచ్చు. ప్రస్తుతం వరకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గట్టి మార్క్సే కొట్టారు. రైట్, చూస్తూనే ఉండండి prime time news, BSR news. Thank you.